రీసెంట్గా నిన్న శ్రీరామనవమి సందర్భంగా ram charan మూవీకి సంబంధించి ఒక ఫస్ట్ షాట్ glimpse అని చెప్పి ఒక చిన్న క్లిప్ రిలీజ్ చేశారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
విధ్వంసం సృష్టించింది ఆల్రెడీ. ఆల్రెడీ అన్ని రికార్డులను బద్దలు కొట్టింది. ఆల్రెడీ పుష్ప ఫస్ట్ గ్లిమ్స్ని, దేవరా గ్లిమ్స్ని రెండింటిని కూడా షేక్ చేసింది, ఆల్రెడీ దాటేసింది. అంతమంది ఆదరించినారు అంటే కారణం, ఏకైక కారణం ఊర్ర మాస్ లుక్. నిజంగా చెప్పాలంటే ఆ ముక్కు పోగు కానీ, ఆ చెవులు కడియాలు కానీ అవన్నీ చూస్తుంటే ఒక మాస్ హీరో, ఒక మాస్లో అదే మాస్ వాతావరణంలో పెరిగిన వ్యక్తి ఎలా ఉంటాడో అది బాగా చూపించా. అదే కాకుండా ఒక డైలాగ్ కూడా, ఆ మాస్ వ్యక్తి ఆలోచన విధానం ఎలా ఉంటుంది అంటే, ఒకటి కింద ఏదో ఎవడి కిందో బతికేయడానికి, ఏదోలా బతికేయడానికి ఇంత పెద్ద బతుకు అవసరమా? మనం నేల మీదకి వచ్చింది మనం అనుకున్న చేయనీకే, మళ్ళీ పుడతామా ఏంటి? ఆ డైలాగ్ ఎంత ఎంత మీనింగ్ఫుల్ ఉందంటే కొంతమందిని కదిలిస్తుంది నాకు తెలిసి ఈ డైలాగ్. చాలామందిని కూడా కొద్దిగా ఎక్కడో చోటన ఏదోలా బతికేద్దాం అనుకుని ఏదో సాక్రిఫైస్ అయిపోయి లైఫ్ని సాక్రిఫైస్ చేసి బతికేస్తారు చూడు, వాళ్ళకి తగులుతుంది ఖచ్చితంగా ఈ డైలాగ్. ఏంట్రా నిజమే కదా అన్న చెప్పింది, నిజమే కదా అన్న ఫీలింగ్ అయితే క్రియేట్ అవుతుంది, అవునా కదా? ఇది చాలామందికి కనెక్టింగ్ అవుద్ది, కానీ అప్పటికప్పుడు వదిలేసి అయితే బయటకు రాలేం. కానీ దీనికంటికి ఆచరించడానికి అయితే ట్రై చేస్తారు ఖచ్చితంగా.
అన్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది అంటే అక్కడ ఉన్న సీన్ సిచ్యువేషన్కి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనేది మ్యాచ్ అయిందా, మాస్ అనిపిస్తుందా?
నిజంగా బాగా మామూలుగా లేదు అయ్యా. అక్కడ కొట్టింది ఎవరయ్యా? ఏఆర్ రెహమాన్ గారు. ఏఆర్ రెహమాన్ గారు కొడితే ఇంకా ఆలోచించాలా చెప్పు. అసలు ఎటువంటి రికార్డులైనా బద్దలు కొట్ట ఏకైక మ్యూజిక్ డైరెక్టర్ ఏఆర్ రెహమానే. ఏఆర్ రెహమాన్ కొట్టిన మ్యూజిక్ ఇవాళ కొడితే రేపొద్దున తరాలకు కూడా అది చాలా వినసొంపుగా ఉంటుంది. అటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చి కొట్టగలిగే ఏకైక సత్తా ఉన్న ఫస్ట్ ఆస్కార్ గ్రహీత డైరెక్టర్, మ్యూజిక్ డైరెక్టర్ ఏఆర్ రెహమాన్. ఆయన మ్యూజిక్ అసలు మనం పేరు పెడితే సరిపో.
నా ఇప్పుడు ఆయన లాస్ట్ glimpse షాట్లో బ్యాట్ నేలకు గుద్ది కూడా మళ్ళీ ఆయన బ్యాటింగ్ చేస్తారు. ఆ షాట్ అనేది ప్రత్యేకించి కూడా క్లిప్ కట్ చేసి వైరల్ చేస్తున్నారు అని అంటే ఎలా ఉందండి?
చాలామంది ఏంటంటే ఇప్పుడు ఆ షాట్ని హైలీ ఇంపాసిబుల్, ఒక త్రోయింగ్ బాల్ని అంత టైం తీసుకుని కొట్టడం అంటే అది విత్ ఇన్ సెకండ్స్లో జరుగుద్ది. స్లో మోషన్ మీద అది ఏదో పెద్ద టైం టేకెన్ ప్రాసెస్ అనుకుంటున్నారు చాలామంది. అదేం కాదు, అది యాక్చువల్గా పల్లెటూరు వాతావరణంలో బ్యాట్ కదులుతూ ఉంటుంది, మీరు గమనించారు లేదు. దానికి బ్యాండేజ్ లేస్తాం, దాని కింద కొడితే కొంచెం టైట్ అవుద్ది అన్నమాట. ఆ టైప్ ఆఫ్ షార్ట్ ఏమన్నా బుచ్చిబాబు ప్లాన్ చేశాడా ఏంటనేది నా డౌట్. ఇంకోటి ఏంటంటే షార్ట్ కొట్టలేమనేది చాలా తప్పు, ట్రై చేస్తే కొట్టగలం, అది పెద్ద ఇదేం కాదు. బాల్ స్టార్టింగ్ ముందే ఇతను సరి చేసుకొని దానికి ప్రిపేర్ అయిపోతాడు బాల్ కొట్టడానికి అన్నట్టుగా కూడా చెయ్యొచ్చు. అది చేస్తారు కూడా నాకు తెలిసి. ఈ ఐపీఎల్ సీజన్లో ఎవరైనా ట్రై చేస్తే బాగుండని నేను కూడా ఎదురు చూస్తున్నా.
అన్నప్పుడు ఫైనల్గా చూసుకుంటే ఈ glimpse అనేది ఈ విజువలైజేషన్ కానీ మొత్తం ఓవరాల్గా ఆ క్లిప్ అనేది మొత్తం కూడా పుష్పాన్ని కాపీ చేశారు, దసరాని కాపీ చేశారని చెప్పి చాలా మంది నెటిజన్లు పెడుతున్నారు. మీ ఒపీనియన్ ఏంటి దాని మీద?
ఇప్పుడు ఏదన్నా ఒక మాస్ లుక్తో ఎవరైనా హీరో తీశాడనుకో, మీరు ఇమేజిన్ చేసేసుకుంటారు, మీ మాటకి మీరు మాట్లాడేసుకుంటారు. ఇంకేంటంటే నేను ఇప్పుడు సపోజ్ ఎవరిలాగన్నా బాడీ సేమ్ ఉంటుంది చూడండి, బాడీ డబల్ అంటారు చూడండి. అలాగే ఏదన్నా ఒక లుక్ డబల్ వచ్చిందనుకో ఖచ్చితంగా ఇది మా వాడు లుక్కే, ఇక్కడ కాపీ చేసాడు బుచ్చిబాబు, అదంతా కూడా బుల్షిట్. నన్ను అడిగితే ఒక లుక్ని ఎందుకు కాపీ చేయాలి? ఆయన క్యారెక్టర్ తగ్గ లుక్ని ఆయన ఎంచుకున్నాడు అనుకోవచ్చు కదా. ఇప్పుడు ముక్కు పోగు ఉందా పుష్పాలో? ఉందా? ఇప్పుడు ఈ చెవులు కడియాలు ఉన్నాయా? ఎక్కడో ఒక సారీ కట్టే సీన్లో ఉంటుంది సంథింగ్, అంతేగాని సినిమా మొత్తం కూడా ఉండవు కదా. ఈయనకి మొత్తం మాస్ లుక్ అదే చూపిస్తున్నాడు కదా గ్లిమ్సీలో. కాబట్టి సేమ్ అని ఎలా అంటారు అంత వేరియేషన్ ఉన్నప్పుడు? అంటే హెయిర్ స్టైల్ని చూసి కొద్దిగా మాస్గా అలాగే కనబడుతున్నాడు, పుష్ప సీక్వెల్గా లుక్ తీసుకొచ్చాడు, ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ ట్రోల్స్ కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా నేనేమంటానంటే వాళ్ళ ఒపీనియన్ అది, వాళ్ళని మనం ఏం మార్చలేం. ఎవడు ఒపీనియన్ ఆడికి ఉంటుంది. ఇప్పుడు ఆర్జీవికి ఒక ఒపీనియన్ ఉంటుంది, అలాగే పెద్ద బుచ్చిబాబుకి ఒక ఒపీనియన్ ఉంటుంది, నీకు ఒపీనియన్ ఉంటుంది, నాకు ఒపీనియన్ ఉంటుంది. మనం ఒకడు ఒపీనియన్ ఒకడు మార్చలేం కాబట్టి మనం అలాంటి రూమర్స్ అని ఇని వదిలేయాలి అంతే. దాని గురించి మళ్ళీ చర్చలు పెట్టుకోవద్దు.
ఇప్పుడు ఫైనల్గా ఈ బుచ్చిబాబు ram charan కాంబినేషన్లో వస్తున్న ఈ peddi glimpse అనేది ఎలా ఉంది మరి సినిమా మీద?
ఓవరాల్ గుడ్ glimpse. అసలు నన్ను అడిగితే ఇప్పటి వరకు ram charan కెరీర్లోనే one of the best glimpse అని చెప్పొచ్చు. నిజంగా ఆ మాస్ డైలాగుతో, వన్ సింగిల్ లైన్ డైలాగుతో ఆ మాస్ క్రికెట్ షాట్ చూపించడం, ఆ టాటర్ మీద దూకే సీన్ అయినా కానీ ఏదైనా కానీ ఇవన్నీ కూడా ఎలా ఉందంటే సినిమాకి high expectation, high voltage glimpse అని చెప్పొచ్చు.
ఫైనల్గా నీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి సినిమా రావడం మీద?
నా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఈసారి రికార్డులు షేక్ చేసే మూవీ peddi అవుతుంది ఖచ్చితంగా. ram charan rc16 ఒక పెద్ద ప్రభంజనం అవుద్దని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
రైట్.